శ్రీ మాతృభ్యో నమః, శ్రీ పితృభ్యో నమః, శ్రీ గురుభ్యో నమః. Hi hi, welcome to Aham Sakshi. అందరూ చెప్తారు విష్ణు సహస్రనామాలు పఠిస్తే పూర్వ జన్మ పాపాలు పోతాయని. అసలు అవి ఎలా పోతాయో, ఎందుకు పోతాయో మీరు ఎప్పుడైనా ఆలోచించారా? అది ఎలానో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఈ మానవ శరీరం 70% నీటితో నిండి ఉంది. శబ్ద తరంగాలు ఈ నీటిలో ప్రతిధ్వనిస్తాయి. గాలిలో కన్నా నీటిలో సౌండ్ వేవ్స్ చాలా వేగంగా ప్రయాణిస్తాయని సైన్స్ ప్రూవ్ చేసింది. ఈ ఒక్క విషయం బాగా గుర్తుపెట్టుకోండి, దీని గురించి మనం తర్వాత చెప్పుకుందాం. సో ఇప్పుడు సనాతన ధర్మం యొక్క ఆయువు పట్టు అయిన మనిషి జనన మరణాల వెనక ఉన్న పునర్జన్మ రహస్యం అదే కర్మ. తీర్చవలసిన రుణం, అప్పు, బాకీ ఏదైనా సరే, ఏ పేరుతో పిలిచినా సరే, ఎవరు కాదన్నా అవునన్నా, ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా మనిషి పుట్టింది రుణం తీర్చుకోవడానికే. ఆ రుణం తీరగానే మనం వెళ్ళిపోవాల్సిందే. అలాగే ఈ రుణం తీర్చుకునే ప్రాసెస్ లో మళ్ళా కొత్త రుణాలు చేసుకుని వచ్చే జన్మలో మళ్ళా రుణం తీర్చడానికి పుట్టాల్సిందే. మనిషి ఇలా మరలా మరలా పుడుతూ మరణిస్తూ ఈ అనంత సంసార సాగరమైన కాలచక్రంలో నిరంతరంగా కొట్టుకుపోతుంటాడు. అలా కొట్టుకుపోతున్న మనం ఇప్పుడు ఇక్కడ ఈ టైం లూప్ లో కలిసాము. ఇలా కలిసిన మనం కొన్ని బంధాలతో అల్లుకుని తీర్చాల్సిన బాధ్యతల్ని మోస్తూ ఉన్నాము. ఇక్కడ మనం తీర్చాల్సిన రుణాలకు అడ్డు వచ్చే మన పూర్వజన్మ పాప కర్మలు మన మనసు, బుద్ధి, ఆత్మను, శరీరాన్ని కప్పేసుంటాయి. ఇక్కడ శరీరం అంటే నువ్వు జన్మించిన నీ లగ్నం జాతకంలో, మనసు అంటే చంద్రుడు అంటే మీ జాతకంలో ఉన్న రాశి, బుద్ధి అంటే బుధుడు అంటే మీ జాతకంలో బుధుడున్న రాశి, అలాగే ఆత్మ అంటే సూర్యుడు అంటే మీ జాతకంలో సూర్యుడున్న రాశి. ఈ విధంగా మనిషి పాపపుణ్యాలు శరీరాన్ని, మనసుని, బుద్ధిని, ఆత్మని ఆవరించి ఉంటాయి. దాని ప్రకారం మనిషి జాతకం చూస్తే పూర్వజన్మలో ఏ తప్పు చేయడం వలన ఇప్పుడు ఈ బాధ అనుభవిస్తున్నారో, అలాగే ఏ మంచి చేయడం వలన ఈ సంతోషం అనుభవిస్తున్నారో తెలుస్తుంది. అలాగే పూర్వ జన్మలో చేసిన పాపం వ్యాధి రూపంలో బాధ పెడుతుంది. కర్మ ఎలా అయినా సరే మనల్ని వెతుకుంటూ వచ్చేస్తుంది. ఏ రూపంలో ఉన్నా సరే, ఎక్కడ ఉన్నా సరే ఆ దశ అంతర్దశ రూపంలో అది జాతకంలో తెలుస్తుంది. ఇదంతా తెలుసుకుని మనిషి భయపడాలి, అలాగే సంతోషపడాలి కూడా. భయం ఎందుకంటే మనం ఇంకా కొత్త తప్పులు చేయకుండా ఉంటాం. Healthy fear is always great friend to human. అలాగే సంతోషం ఎందుకంటే ఎన్నో కోట్ల జన్మల పుణ్యం ఉంటే గాని భగవంతుడి గురించి అది పరమ పవిత్రమైన విష్ణు సహస్ర నామాల ఔన్నత్యాన్ని వినలేము, చెప్పలేము. కాబట్టి చూస్తున్న మీకు, చెప్తున్న నాకు ఆ లక్ష్మీపతి విష్ణు భగవానుడి ప్రేమ, దయ మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు విష్ణు సహస్రనామాల వెనుక ఉన్న కొన్ని శాస్త్రీయ రహస్యాలు తెలుసుకుందాం. విష్ణు సహస్రనామం పఠించే సమయంలో విడుదలయ్యే శబ్ద తరంగాలు ఇమ్యూనిటీ పెంచే హార్మోన్లు విడుదల చేస్తాయి. దాని వలన స్ట్రెస్ హార్మోన్ అయిన కార్టిసోల్ తగ్గి హెల్త్ మెరుగుపడుతుంది. మనం ఇంతకు ముందలే చెప్పుకున్నాం మన మానవ శరీరం 70% నీటితో ఉందని. అండ్ నీటిలో మాత్రమే శబ్దం నుంచి ప్రతిధ్వనించే వేవ్స్, ఆ తరంగాలు చాలా బాగా అబ్జర్వ్ చేయగలుగుతుంది. దీని వల్ల మనల్ని పూర్వజన్మలో పట్టి ఉంచి ఉన్న పాపం వ్యాధి రూపంలో ఏదైతే మనల్ని ఇబ్బంది పెడుతుందో దానిని నయం చేయగల శక్తి విష్ణు సహస్రనామాలు పఠించడం వలన వచ్చిన శబ్ద తరంగాలు మన మనిషి ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తాయి. విష్ణు సహస్రనామాల పదాల కూర్పు వెనుక మన శ్వాస నియంత్రణ, మన ఊపిరితిత్తులు శక్తివంతంగా పనిచేసేలాగా చేసే పదాల కూర్పు ఉంది. మనం పఠించే సమయంలో తీసుకునే దీర్ఘ శ్వాసల ద్వారా శరీరంలో ఆక్సిజన్ సరఫరా మెరుగుపడుతుంది. అలాగే కొన్ని నామాలు మన రక్త నాణాల్లో రక్త ప్రసరణ సాఫీగా చేస్తాయి. దీని వలన హృదయంపై ఒత్తిడి తగ్గి రక్తపోటు సమతుల్యంగా ఉంటుంది. విష్ణు సహస్రనామాలు మన నాడీ వ్యవస్థను శాంతియుతంగా ఉంచుతాయి. మన నాడీ వ్యవస్థలో ప్రాణవాయువు అంటే ఆక్సిజన్ సరళంగా ప్రవహించి స్ట్రెస్ తగ్గిస్తుంది.
మన మెంటల్ హెల్త్ ఎన్నున్న మనశ్శాంతి రావాలనుకుంటాము. ఆ మనశ్శాంతినిచ్చే పీస్ హార్మోన్స్ అయిన సెరోటోనిన్, డోపమైన్ ని విష్ణు సహస్రనామాలు ఉత్పత్తి చేస్తున్నాయి. దీని వల్ల మన కాన్ఫిడెన్స్ పెరగడంతో పాటు మన డిప్రెషన్, ఆందోళన, యాంగ్జైటీ, టెన్షన్ ఇష్యూస్ కూడా తగ్గుతాయి. అలాగే విష్ణు సహస్రనామాలు పఠనంలో విడుదలయ్యే శక్తివంతమైన శబ్ద తరంగాలు శరీరానికి శక్తిని అందిస్తాయి. దాని వలన మజిల్స్ ఉపశమనం, శక్తి పునరుద్ధరణకు ఇది ఉపయోగపడుతుంది. అలాగే బాడీ డీటాక్సిఫికేషన్, జపం సమయంలో శరీర శ్వాసక్రియ వేగవంతం అవడం వలన ఇది శరీరంలో టాక్సిన్స్ తొలగించడానికి సహాయపడుతుంది. రక్తంలో శుద్ధి జరిగి శరీరం మొత్తం శక్తివంతంగా ఉంటుంది. ఇప్పుడు మనం కొన్ని ఇంపార్టెంట్ నామాల గురించి, అవి చేసే మేలు గురించి తెలుసుకోబోతున్నాం. ఓం ప్రాణదాయనాయ నమః, ఓం వాయువేగాయ నమః. ఈ రెండు నామాలు శ్వాసకోశాలని శక్తివంతం చేస్తాయి. శ్వాసక్రియ మెరుగుపడి ఊపిరితిత్తుల్లో ఆక్సిజన్ ప్రవాహం బాగా జరుగుతుంది. మానసిక ప్రశాంతత కోసం ఓం శాంతాయ నమః, ఓం దామోదరాయ నమః. ఈ రెండు నామాలు మనిషిని మనసులో శాంతిని పెంచుతాయి. ఆందోళన, ఒత్తిడిని తగ్గించి మెదడులో పీస్ హార్మోన్స్ విడుదలకు సహాయపడతాయి. ఓం విష్ణవే నమః, ఓం హృషికేశాయ నమః. ఈ నామాలు నాడీ వ్యవస్థను సమతుల్యం చేసి మెదడులో మంచి రక్త ప్రసరణకు సహాయపడతాయి. ఓం జనార్దనాయ నమః, ఓం లక్ష్మీపతయే నమః. ఈ నామాలు రక్త ప్రసరణ వ్యవస్థను మెరుగుపరుస్తాయి. హృదయ ఆరోగ్యానికి అవసరమైన ప్రశాంతత, శక్తి అందిస్తాయి. ఓం చతుర్భుజాయ నమః, ఓం మాధవాయ నమః. ఈ నామాల వల్ల శరీర కణాల్లో వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఓం వాసుదేవాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః. ఈ నామాలు ధైర్యాన్ని, సంకల్పాన్ని పెంచుతాయి. సంక్షోభ సమయంలో స్థిరమైన నిర్ణయాలు తీసుకోవడంలో సహాయపడతాయి. ఓం పావనాయ నమః, ఓం సుధానిధయే నమః. ఈ నామాలు శరీరాన్ని శుద్ధి చేస్తాయి. రక్తం మరియు శరీర కణాల్లోని హానికరమైన టాక్సిన్లు తొలగిస్తాయి. ఓం శ్రీవత్స వక్షసే నమః, ఓం పద్మనాభాయ నమః. ఈ నామాలు నిద్రను మెరుగుపరిచి శరీరాన్ని విశ్రాంతి స్థితిలో ఉంచుతాయి. రాత్రిపూట ప్రశాంత నిద్ర పొందడంలో సహాయపడతాయి. ఓం సర్వేశ్వరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈ నామాలు ఆయురారోగ్యాన్ని మెరుగుపరిచి దీర్ఘాయుషు అందిస్తాయి. ఓం మహాదేవాయ నమః, ఓం వీరాయ నమః, ఓం చక్రధరాయ నమః. ఈ నామాలు పఠించడం ద్వారా మనసులో ధైర్యం, ఆత్మవిశ్వాసం మరియు ఆశావాదం పెరుగుతాయి. ఓం శ్రీధరాయ నమః, ఓం ఆదిత్యాయ నమః. ఈ నామాలు ఆరోగ్యం ఇస్తాయి. శరీరంలో అనారోగ్యాన్ని తీసివేస్తాయి. మెటబాలిజం ని పెంపొందిస్తాయి. జీర్ణ శక్తిని పెంపొందిస్తాయి. ఓం శాంతాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం ఋషికేశాయ నమః. ఈ నామాలు పఠించడం ద్వారా మెదడులో పీస్ హార్మోన్స్ అయిన సెరోటోనిన్ ఉత్పత్తి అవుతుంది. ఆందోళన, ఒత్తిడి పూర్తిగా తొలగిపోతుంది. ఓం సత్యాయ నమః, ఓం జగన్మయాయ నమః, ఓం సర్వేశ్వరాయ నమః. నెగిటివ్ ఎనర్జీ తొలగి శుభశక్తిని ఈ నామాలు ఇస్తాయి. ఓం గోవిందాయ నమః, ఓం ముకుందాయ నమః, ఓం వాసుదేవాయ నమః. డిప్రెషన్ వంటి మానసిక సమస్యల నుంచి బయటపడడానికి, అనేక గ్రహ పీడల నివారణకు ఈ నామాలు ఎంతో ఉపయోగపడతాయి. ఓం లక్ష్మీపతయే నమః, ఓం హరిహరాయ నమః, ఓం శ్రీనివాసాయ నమః. సంపద మరియు శ్రేయస్సు కోసం, ఐశ్వర్యం కోసం ఈ నామాలు ఉపయోగపడతాయి. ఈ విధంగా విష్ణు సహస్రనామం యొక్క శక్తి మనిషి ఆలోచనలు, శరీరాన్ని, ఆత్మను శుద్ధి చేస్తుంది. ప్రతిరోజు పఠించడం ద్వారా మీరు మీ జీవనానికి ఒక కొత్త ప్రేరణను పొందగలుగుతారు. మనిషి దేన్నైనా ఏ నామంతో అయినా తరించవచ్చు. ఏదైనా చూస్ చేసుకుని పఠించవచ్చు. పఠించలేకపోతే కనీసం వినవచ్చు. 1000 నామాలు మేము జపించలేము అనుకున్న వాళ్ళు శ్రీరామ రామ రమేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఈ శ్లోకంలో కూడా విష్ణు సహస్రనామం పఠించే అంత పుణ్యఫలం దాగి ఉందని మన సనాతన ఋషులు చెప్పారు. మీరు వీటిలో ఏదో ఒక నామాన్ని, మీరు ఏ ధాతువు లేకుండా మీరు ఇబ్బంది పడుతున్నారో, ఏ గ్రహం వలన ఇబ్బంది పడుతున్నారో, లేదంటే దేని వలన మీరు బాధపడుతున్నారో దానికి సంబంధించిన నామాలు చక్కగా పఠించుకోండి. That's all అండి. Thank you for watching. ఈ వీడియో మీకు నచ్చితే please do like and subscribe. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. సర్వే జనా సుఖినో భవంతు.